హాయ్ అండి, welcome to Malleswari Foods. ఈరోజు నేను గోదావరి జిల్లాల స్పెషల్ మల్లారపు ఉండలు చేసి చూపిస్తున్నానండి. వీటినే కరకజ్జం ఉండలు అని కూడా అంటారు. ఇవి గట్టిగా కరకరలాడుతూ చాలా టేస్టీగా రావాలంటే ఈ విధంగా చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఈ ఉండలను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బూందీ వేసుకోవడానికి ఒక బౌల్ మీద జల్లెడ పెట్టుకుని 2 కప్పుల శనగపిండి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ బదులుగా బియ్య పిండి అయినా వేసుకోవచ్చు. చిటికెడు సాల్ట్ వేసుకుని పిండిని జల్లించుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకుని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపించే విధంగా పిండి కలుపుకుంటే సరిపోద్దండి. మరీ పలచగానో గట్టిగానో ఉండకూడదు. అలా ఉంటే బూందీ సరిగ్గా రాదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడ్డా నూనె పెట్టుకోవాలి. నూనె బాగా వేడెక్కాలండి. నూనె వేడెక్కకపోతే బూందీ నూనె పీల్చేస్తుంది. బూందీ వేసుకోవడానికి ఇలాంటి చిల్లులు గట్టి తీసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత మీడియం మంట మీద పెట్టుకుని ఇలా ఒక గట్టెడు పిండి చిల్లులు గట్టిలో వేసుకుంటూ బూందీ వేసుకోవాలి. ఒకసారిగా ఎక్కువ వేసుకోకూడదండి, కొద్ది కొద్దిగానే వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కొంచెం కలర్ మారి క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. బూందీ కలర్ మారిందండి, బాగా వేగింది. ఇదంతా తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలాగే మిగతా పిండి అంతటిని బూందీ వేసుకోవాలి. బూందీ అంతా రెడీ అయ్యిందండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ ఒక పలుకు చిదిపి చూపిస్తున్నాను చూడండి, చాలా క్రిస్పీగా వచ్చింది. ఇలా వస్తే ఉండలు చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు పాకం పట్టుకునే ముందు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నెలోకి చిన్న ముక్కలుగా చెదగొట్టుకున్న బెల్లాన్ని 2 కప్పులు వేసుకుని కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం కరిగేంత వరకు గరిటెతోటి కలుపుకుంటూ కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగిందండి. ఇప్పుడు ఉండపాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉండపాకం వచ్చిందో లేదో చూద్దామండి. ఒక ప్లేట్లో కొద్దిగా నీళ్ళు వేసుకుని కొద్దిగా పాకాన్ని నీటిలో వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించే విధంగా ఇలా దగ్గరికి నొక్కితే ఉండ కింద అవ్వాలి. ఈ ప్లేట్లో నీళ్లు ఒలబోసేసి ప్లేట్ను కొట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా కొడితే సౌండ్ రావాలి. అలా సౌండ్ వస్తే మనకు పాకం కరెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని కొద్దిగా యాలకి పొడి వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బూందీ అంతటినీ వేసేసుకోవాలండి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇది ఉండలు చేసుకునే ముందు చేతికి నీళ్ళు తడి చేసుకుని ఉండలు చేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఉండలు చేసుకోవచ్చు. నీళ్ళ తడి మరీ ఎక్కువ చేసుకోకూడదండి, ఉండలు పాడైపోతాయి. మొత్తం అంతా కూడా వేడిగా ఉండగానే ఉండలు చేసేసుకోవాలండి. చల్లారిపోతే గట్టిగా అయిపోయి మనకు ఉండలు అనేది రాదు. అందుకని వేడిగా ఉండగా చేసేసుకోవాలి. ఇలాగే మొత్తం అంతటిని కూడా ఉండలు చేసుకుని పెట్టుకోవాలి.
ఉండలన్నీ రెడీ అయినాయండి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ ఒక ఉండ చెదగొట్టి చూపిస్తున్నాను చూడండి. చాలా గట్టిగా కరకరలాడుతూ వచ్చినాయండి. చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.